శ్రీ ఆస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వృషభ రాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడును. ఈరోజు సూర్య ఉదయమే ఆదివారం. ఈ ఆదివారం నుంచి రాబోయే ఆదివారం వరకు సంపూర్ణ వార ఫలాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు వృషభ రాశి వారికి జన్మరాశిలో చతుర్థ కూటమి గ్రహాలు సంపూర్ణ బలంగా ఉంటుంది. అనేక విషయాల్లో వీరికి మంచి ఫలితాలను ఎదురు చూడొచ్చు. వీళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా మంచి జరుగుతుంది. ఈరోజు పునర్వసు నక్షత్రం, అలాగే తిథి తదియ తిథి. ఈరోజు శుభగ్రహాధిపతి చంద్రుడు ద్వితీయ రాశిలోకి రావడమే చాలా శుభకరం. లగ్నంలో జన్మరాశిలో ఉన్న గురుగ్రహాధిపతి అలాగే సూర్య శుక్ర బుధ గ్రహాల యోగం వల్ల మీకు రాబోయే కాలంలో మంచి జరగడానికి అవకాశాలు ఉంటుంది. కుటుంబపరమైన కష్టాలు తీరిపోయే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల్లో గొడవలు పూర్తిగా మార్పు అనేది కనబడబోతుంది. ఎన్నో ఎదు ఎదురు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కొన్ని ప్రేమ ఆప్యాయత కనబడకుండా కుటుంబానికి దూరమైన మానసిక ఒత్తిడి పడుతున్న మీరు ఖచ్చితంగా తిరిగి కుటుంబంతో అతి దగ్గరికి రావడం, వాళ్ళతో కలిసి సంతోషకరంగా గడపడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఎక్కువగా ఆర్థికపరమైన విషయాల్లో కుజుడు పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల పాత బకాయిలు తీర్చాల్సిన పరిస్థితి అధికంగా ఉంటుంది. ఎక్కువగా ఒత్తిడి అని బకాయిల యొక్క ఒత్తిడి అధికంగా ఉండడం వల్ల మనసులో గందరగోళం, మానసిక ఒత్తిడి ఉంటుంది. అప్పులు తీర్చడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా ఇంకా రాబోయే చంద్రుడు సప్తమ స్థానాన్ని వరకు రావడం వల్ల శుభ నక్షత్రాల్లో అధికంగా రావడం వల్లనే ఈ వృషభ రాశి వారికి అనుకున్న పనులన్నీ కూడా విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగపరమైన విషయాల్లో ఆటంకాలు, మానసిక ఒత్తిళ్లు పడుతున్న, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారికి ఉపశమనం ఉంటుంది. ఉద్యోగస్తులకి ప్రత్యేక గౌరవం, ప్రత్యేకమైన భవిష్యత్తు ప్రణాళిక అన్నీ కలిసి వచ్చే సమయం ఆసన్నమైంది. అలాగే ఈరోజు వ్యాపార రంగంలో ఉన్నవారు అత్యంత ఇబ్బందికరమైన విషయాల్లో తలదూర్చుకొని బాధాకరమైన విషయాల్లో బాధలు పడుతున్న వారు, ఆర్థికంగా ధనాన్ని కోల్పోయిన వారు కూడా రాబోయే ఈ వారం లోపల మంచి జరగడానికి అవకాశాలు ఉంటుంది. ఎక్కువ శాతం మనకు రావాల్సిన డబ్బులు రావడం వల్లనే ఇబ్బందులు తగ్గడానికి అవకాశాలు ఉంటుంది. ఈరోజు విద్యార్థులకి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో చంద్రుడి వల్ల ఖచ్చితంగా విద్యా విద్యార్థులకి శుభ ఫలితాన్ని ఎదురు చూడొచ్చు. వాళ్ళు అత్యంత పై చదువులకి విదేశాలు కూడా వెళ్ళే అవకాశాలు కూడా అధికంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో ప్రారంభమైన.